నమస్తే, welcome to Cnk. M R P S ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు తీర్పుపై ఆనందోత్సవాలు. ఇక ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అభినందనలు. ఇక ఆగస్టు ఒకటవ తేదీ మాదిగలకు స్వతంత్ర దినోత్సవం. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం హర్షణీయమని ఎంఆర్పీఎస్ దివానా చెరువు ఎస్సీ సెల్ జిల్లా కార్యదర్శి ఖండవి లక్ష్మి, తెలుగుదేశం పార్టీ నాయకురాలు ఖండవల్లి హర్షం వ్యక్తం చేసింది. ఇక ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాట ఫలితంగా నేడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని, ఈ తీర్పు మాదిగ ఉప కులాలకు ఎంతో మేలు జరుగుతుందని హర్షం వ్యక్తం చేశారు.
నా రాజానగరం నియోజకవర్గం తరపు నుండి, నా దళిత నాయకుల తరపు నుండి, నా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరి తరపు నుండి కూడా ప్రత్యేకంగా అన్నగారికి పాదాభివందనం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే నిన్న సుప్రీంకోర్టు తీర్పు ఏబీసీ వర్గీకరణ మాకు అనుకూలంగా ఇవ్వడానికి ముఖ్య కారకులు అన్న కృష్ణమాదిగ గారు. అలాగే దీని వెనకాల కృషి ఫలితం కూడా కూటమి సభ్యులది కూడా ఉన్నదండి. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు మోదీ గారు, గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారు కూడా ఫుల్ సపోర్ట్ చేసి ఈరోజు ఎస్సీ వర్గీకరణకే కారకులు అయ్యారండి. కానీ మా అన్న కృష్ణమాదిగ గారు రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులో కన్నీరు పెట్టుకుంటూ బయటకు రావడం జరిగిందండి. నిజంగా ఆ విషయం తలుచుకుంటే ఆయన చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని ఆయనతో ఉన్న వ్యక్తులే కొంతమంది వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఆయన ఎన్నో ప్రలోభాలు సృష్టిస్తూ ఈయనేం చేస్తాడో కృష్ణ అన్నట్టు మాట్లాడడం, డబ్బులకి అమ్ముడైపోతాడని కొంతమంది ఆయనతో ఉంటూ ఉండి కూడా పక్కకి వెళ్ళిపోవడం జరిగిందండి. కానీ నీతి నిజాయితీగా మాటలకు కట్టుబడి, జాతికి కట్టుబడి కృష్ణన్న గారు ఏక పోరాటం చేశారండి ఈ విషయంలో. ఈరోజు రెండు వేల నాలుగులో ఎక్కడైతే కన్నీరు పెట్టుకొని కోర్టులో నుంచి బయటికి, సుప్రీంకోర్టులో నుంచి బయటకు వచ్చారో, ఈ రెండు వేల ఇరవై నాలుగులో అదే సుప్రీంకోర్టులో నుంచి ఆనంద బాష్పాలతో సంతోషంగా అడుగు పెట్టారు మా అన్న కృష్ణమాదిగ గారు. ఏదైనా కష్టపడిందే ఫలితం ఏది రాదండి. కష్టపడ్డారు, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకొని నీతి నిజాయితీగా పోరాటం చేశారు ఆయన. ఆ పోరాటానికి ఒక ఉద్యమకారుడిగా, ఒక దళిత జాతి దేవుడిగా ఈరోజు నిలబడ్డారండి. ఎస్సీ వర్గీకరణ అంటే మాటలు కాదు. చాలామంది యువత, నిరుద్యోగులు చాలామంది ఎదురు చూస్తున్నారండి ఎస్సీ వర్గీకరణ కొరకు. ఖచ్చితంగా ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల అందరికీ ఎస్సీలకి అంటే కుల మతాలకు అతీతంగా అందరం కూడా ఐక్యతగా చేసుకోవాలి. ఇది అంటే మాదిగా మాల అని వ్యత్యాసం అయితే మనం ఎవరూ తెచ్చుకోవద్దు. అందరం కూడా ఐక్యతగా ఉండి మనం ఖచ్చితంగా ఈ పోరాటానికి సమయోచితంగా ముందుకు సాగుదామండి. అందరం ఐక్యతగా ఉందాము. కృష్ణన్న గారు ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎస్సీ మాలా మాదికి కూడా ఎప్పుడు ఫుల్ సపోర్ట్ చేశారండి అన్న. అదే అదే బాట అదే బాణంలో కూడా మనం కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ ఎస్సీ వర్గీకరణకి ఫుల్ సపోర్ట్ ఇచ్చిన మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి, మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాహుల్ గాంధీ గారికి కూడా, అలాగే మా కూటమి సభ్యులందరూ కూడా ఎస్సీ వర్గీకరణ ఫుల్ సపోర్ట్ చేశారు. మా రాజానగరం నియోజకవర్గం నుండి కూడా మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మా అన్న కృష్ణ మాదిగ గారి కృష్ణ మాదిగ అన్నగారికి ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అన్న, నీ కష్టానికి ప్రతిఫలం లభించింది, నువ్వు చేసిన త్యాగం మరువలేనిది. ఒక దళిత మహిళగా నేను సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నానన్న. నీ పోరాటం నాపొద్దు, ఏదైనా మహిళా శక్తి అంతా కూడా నీ వెనకాల తప్పకుండా ఉంటుందని, ఇందుకు కారకుడిగా నువ్వు కారణ జన్ముడిగా నిలబడ్డావని ప్రత్యేకంగా నేను నేను నా కుటుంబం తరపున, నా పార్టీ తరపు నుండి, నా రాజానగరం నియోజకవర్గం దళిత సంఘాల తరపు నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానన్న.
సూపర్.